కూడా సమకూర్చారు. ఈరోజు ఆ రోడ్డు మీద చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా ఉచిత ప్రసాదం. ఈరోజు ప్రభుత్వంతో పాటుగా స్వచ్ఛంద సంస్థలు, వ్యాపార వర్గాలు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నారు. ఎందుకనంటే ప్రతి ఒక్కరిలో కూడా ఆధ్యాత్మికత పెరిగింది, ఇదే నిదర్శనం ఈరోజు. అందుకని ఈరోజు మనం అందరి భక్తులు కూడా ప్రసాదం వితరణ అనేది ప్రభుత్వం చేస్తూ ఉంది. ఒక పక్కన ప్రైవేట్ సంస్థలు, అలాగే వ్యాపార వర్గాలు కూడా ముందుకొచ్చి చేయడం వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో ఇంకా ముందుకు నడిపించాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న అధికారులకు, ప్రధానంగా పోలీస్ యంత్రాంగాన్ని, 2 రోజుల నుంచి పోలీస్ యంత్రాంగం గత 3 రోజుల నుంచి కూడా ఇదే వేడుకలో నిమగ్నమై ఉన్నారు. జిల్లా మొత్తంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం మొత్తం ఇక్కడే ఉన్నారు. ఎటువంటి సంఘటనలకు కూడా చోటు లేకుండా ఈరోజు పోలీస్ యంత్రాంగం కానీ అధికారులు కానీ పనిచేస్తున్నటువంటి విధానాన్ని వారిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాసి నాకు పంపించండి, రాసి నాకు పంపించండి.
Thank you.
సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించడం దేదీప్యమానంగా జిల్లా యంత్రాంగం కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఏదైతే సన్ రైజ్ స్టేట్ ఆంధ్రప్రదేశ్ అంటే విడబడిన ఆంధ్రప్రదేశ్ సన్ రైజ్ అంటే సూర్యకాంతులతో రాబోయే రోజుల్లో వికసిస్తుందని సూర్యనారాయణమూర్తి ఆశీస్సులు ఈ రాష్ట్రం పై నుండి ఈ రాష్ట్ర సర్వదా చెందుతుందని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఈ ఏర్పాట్లు చాలా ఘనంగా చేసిన రాష్ట్ర ప్రభుత్వం యంత్రాంగాన్ని కలిపి మరి శ్రీకాకుళం జిల్లా శాసనసభ్యుడిగా కాకుండా ఒక పౌరుడిగా వారికి అభినందిస్తాను.
చేంజెస్ వస్తున్నాయి. టూరిజం ఫెసిలిటీస్ కూడా మనం పెంచిపోతున్నాము. So definitely please give us the suggestions and definitely ఏదైనా ఇక్కడ ఇష్యూస్ ఉంటే నెక్స్ట్ టైం కూడా అది జరగకుండా మనం చూస్తాము. రథసప్తమి ఫెస్టివల్ ఇప్పుడు ఇంకా ఈ రోజు రాత్రి వరకు ఉంది, ఇప్పుడు కూడా టైం ఉంది. అందరూ మా మీడియా మిత్రుల ద్వారా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, వచ్చి దర్శనం చేసుకొని శ్రీకాకుళం ఒకసారి చూస్తే బాగుంటుంది. Thank you.
Sir, అంటే ముఖ్యంగా డోనర్స్ లక్షల రూపాయలు డొనేట్ చేసినటువంటి భక్తులు మేము.
ఈ రాష్ట్రంలో అనేక కార్యక్రమాన్ని లోకల్ పండుగలుగా, రాష్ట్ర పండుగలుగా నిర్ణయించి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈరోజు ఈ రథసప్తమి కార్యక్రమాన్ని చేస్తుంది.
రధసప్తమి సందర్భంగా అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయానికి పోటెత్తిన భక్తులు. ఉదయం 3 గంటల నుండి స్వామివారికి ప్రత్యేక పూజలు. దినకరుని దర్శనానికి క్యూ లైన్లలో వేచి చూస్తున్న భక్తజన సంద్రం. సూర్యనారాయణ సేవలు MP Rammohan Naidu, MLA Kona Ravikumar, Baburamurthy, Sirisha, MCR, జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తదితరులు.
ఆలోచన దృక్పథంతో ఒక రాష్ట్ర పండుగ దీన్ని ముందుకు తీసుకెళ్తే ప్రజల్లో ప్రాచుర్యం తీసుకోవాలి. తద్వారా ఈ అరసవెల్లి సూర్యనారాయణ స్వామి ఉన్నటువంటి శ్రీకాకుళం ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, అలానే ఒక టూరిజం కేంద్రంగా, టెంపుల్ టూరిజంలో ఇది కూడా పోషించాలనే ఆలోచన విధానంతోనే రాష్ట్ర కార్యక్రమంగా దీన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు సర్వాంగ సుందరంగా ఈరోజు మన శ్రీకాకుళం పట్టణాన్ని తీర్చిదిద్దారు. గడిచిన 2 రోజులు కూడా అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. చాలా సంతోషంగా, ఎందుకంటే ప్రభుత్వమే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది గడిచిన 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రధసప్తమి వేడుకలంటేనే అదేదో ప్రభుత్వానికి సంబంధం లేదు అనేటటువంటి పరిస్థితిలో ఉండేటటువంటి రోజులు పోయి, ఇది ప్రభుత్వం అన్ని మతాలను, అన్ని కార్యక్రమాలను మనం ప్రజల ముందుకు తీసుకుని వెళ్ళాలి, అన్నిటినీ గౌరవించాలనేటటువంటి ఆలోచన దృక్పథంతో ఈరోజు ఈ కార్యక్రమం చేశాం. అనేక ఇంకా అక్కడక్కడ, ఎందుకంటే మొదటిసారి లోటుపాట్లు ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే ప్రభుత్వ క్రమంగా ప్రయత్నం చేసి అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఇదే మొదటిసారి. దీన్ని ప్రభుత్వం ప్రతి ఏటా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమంగా కొనసాగిస్తాం. కానీ దీంట్లో ఉన్నటువంటి ఈ మొదటిసారి చేపట్టే కార్యక్రమాన్ని లోటుపాట్లు కూడా ఇంకా భవిష్యత్తులో అధిగమించి ఆధ్యాత్మిక వైపు తీసుకుని వెళ్ళడం అంటే మానవతా విలువలను పెంచడం, ఆధ్యాత్మికంతో మిళితమైనటువంటి, కాబట్టి ఆ విలువలతో కూడుకున్న ఆధ్యాత్మిక విలువలతో కూడుకున్నటువంటి దిద్దాలి అంటే ప్రభుత్వం కొన్ని ప్రజలకు తీసుకుని వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో తెలియజేశారు. ఈరోజు ఏర్పాట్లు అయితే చాలా బ్రహ్మాండంగా చేశారు. మరి ప్రజలెవరు కూడా ఇబ్బంది పడే భక్తులు ఎవరు కూడా.
సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించడం,
రధసప్తమి సందర్భంగా అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయానికి పోటెత్తిన భక్తులు. ఉదయం 3 గంటల నుండి స్వామివారికి ప్రత్యేక పూజలు. దినకరుని దర్శనానికై క్యూ లైన్లలో వేచి చూస్తున్న భక్తజన సంద్రం. సూర్యనారాయణుని సేవలో MP Rammohan Naidu, MLA Koona Ravikumar, Baggu Ramanamurthy, Gouthu Sirisha, MGR, జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తదితరులు.
రాష్ట్రం బయట ఉండి ఈ రాష్ట్ర సర్వదా అభివృద్ధి చెందుతుందని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఈ ఏర్పాట్లు చాలా ఘనంగా చేసిన రాష్ట్ర ప్రభుత్వం యంత్రాంగాన్ని కలిపి మరి శ్రీకాకుళం జిల్లా శాసనసభ్యుడిగా కాకుండా ఒక పౌరుడిగా వాళ్ళకి అభినందిస్తాను.
అండి, చేంజెస్ వస్తున్నాయి. టూరిజం ఫెసిలిటీస్ కూడా మనం పెంచిపోతున్నాము. So definitely please give us the suggestions and definitely ఏదైనా ఇక్కడ ఇష్యూస్ ఉంటే నెక్స్ట్ టైం కూడా అది జరగకుండా మనం చూస్తాము. రథసప్తమి ఫెస్టివల్ ఇప్పుడు ఇంకా ఈ రోజు రాత్రి వరకు ఉంది, ఇప్పుడు కూడా టైం ఉంది. అందరూ మా మీడియా మిత్రుల ద్వారా నేను అందరికీ రిక్వెస్ట్.